హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W11 variant అయితే తీసుకురావడం జరిగింది. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టాలా. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Mahindra XUV 500 W11 Type 3 variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి 2018 మోడల్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క పికప్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ వచ్చేసి స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫుట్ రెస్ట్ కూడా అయితే ఉంది. మైలేజ్ 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 17, 15 నుంచి 16 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది, హైవే మీద మాత్రమే ఓన్లీ. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ స్మార్ట్ సెన్సార్ కి అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయండి. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పెరల్ వైట్ అండి. ఇక అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామను. ఇది మీ మైండ్లో స్టాంప్ అనేది కొట్టండి అండి. ఎందుకంటే వేరే యూట్యూబర్లు ఈ మధ్య చాలామంది ఏమంటారు అంటే ఒరిజినల్ పెయింట్, జెన్యున్ పెయింట్, కళ్ళబుల్లి కబుర్లు అన్నీ చెప్తా ఉన్నారు. ఇదంతా నాకు చెప్తాం ఇష్టం ఉండదు. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా ఉన్నాను. ఈ కారుకి అయితే అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయి, అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల డిక్కీ డోరు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి సిటీలో తిరిగే కార్లు కాబట్టి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే 8,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. మంచి రేట్లో ఈ కారు అయితే ఉంది. 8,85,000 రూపాయలు చెప్తున్నారు. రేటు కూడా మంచి రేటు, రీజనబుల్ రేటు. ఇంకా బార్గెనింగ్ కూడా ఇస్తా అంటున్నారండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం ఫ్రెండ్స్ చూడొచ్చండి. Mahindra XUV 500 W11 variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 80-90% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps, fog lamps కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ రెస్ట్ అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే ఒకసారి డోర్ పేస్టింగ్ చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక 60-70% వెనకాల టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ చూడొచ్చండి. అలాగే చూడొచ్చు, బాడీ పేస్టింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టూల్ కిట్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 60-70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉంది. 70-80% ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 70-80% ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సన్ రూఫ్ ఉంటుంది ఈ కార్కి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. ఈ సీట్ అయితే కొద్దిగా నలిగింది, ఇది స్టిచ్చింగ్ చేపించండి, నేను చేపించి పంపిస్తాను. ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను, చూడొచ్చు. ఒక 70 నుంచి 80% మధ్యలో లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. కంపెనీతో వచ్చినటువంటి లేబుల్స్ మొత్తం కూడా అంతే అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నానండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి, బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి 76,000 కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS ఉంది. అలాగే రివర్స్ కెమెరా ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఆటో సన్ రూఫ్ ఓపెన్లో క్లోజ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, లైట్గా ఈ గ్యాప్స్ అయితే వస్తాయండి. ఇవి అయితే కామన్ చూడొచ్చు, ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. అవి పెద్ద విషయం అయితే కాదు, చిన్న చిన్న గ్యాప్స్ అనేది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్ వచ్చేసి 70% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. 2018 రెండో నెలలో ఈ కారు హెడ్ ల్యాంప్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయిందండి. కార్తో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ABS అయితే ఉంది. అలాగే ఇంజన్ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ABS anti lock braking system అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2018 కార్ అండి. Mahindra XUV 500 W11 type 2, type 3 అండి. Sun roof car, top end variant. ఇంతకంటే టాప్ ఎండ్ వేరియంట్ అయితే ఉండదు. 76,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర 8,85,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై.